హౌస్ మేట్స్ అందరూ గౌతమ్ని నామినేట్ చేశాక తన సీక్రెట్ రూమ్ నుండి బయటకు వచ్చాక హౌస్ మేట్స్ అందరిపైన ఫుల్ ఫైర్లో ఉండి సందీప్ని అయితే నామినేషన్ నుండి సేవ్ చేయడం జరిగింది. గౌతమ్ చాలా డిసప్పాయింట్గా ఉన్న విషయాన్ని అయితే శివాజీ ముందు రివీల్ చేసుకుంటూ కామెడీ ఎంటర్టైన్మెంట్ చేయనని నన్ను అంటున్నారు, మీరేం చేస్తున్నారు అంటూ క్వశ్చన్ చేసుకుంటూ వచ్చారు. అలా గౌతమ్ అయితే పోటుగాళ్ళ టీములోకి యాడ్ అవ్వడంతో పాటు పల్లవి ప్రశాంత్, అమర్దీప్, శివాజీ వీరందరితో అగెయిన్స్ట్గా మారిపోయాడు గౌతమ్. తనని ఎలిమినేట్ చేయాలనుకున్నారని ఇందులో సందర్భంగానే శివాజీ అయితే అమర్దీప్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు నేను మొదటి వీక్లో నామినేట్ చేయడమే తప్ప ఇప్పటికొచ్చి నేను గౌతమ్ని నామినేట్ చేయలే, కానీ గౌతమ్ నా మీద అలా బిహేవ్ చేస్తున్నాడు, ఏదో మనసులో ఉన్నది చెప్పాను అంతే, దానికి మించి పెద్దగా ఏమీ లేదు అంటాడు. కానీ గౌతమ్ మాత్రం ఇటువైపు ఉన్న ఆటగాళ్ళ టీంలో ఏ ఒక్కరితో కూడా మాట్లాడడం లేదు. అసలు వాళ్ళంటేనే ఇష్టం లేనట్లుగా ప్రవర్తించడం జరుగుతుంది. మరి గౌతమ్ కోపంలో ఎంత అర్థం ఉంది? మీరు గౌతమ్కి మద్దతు పలుకుతున్నారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.